మాస్టర్ మైండ్స్ కామర్స్ చదవాలనుకునే టెన్త్ ఇంటర్ విద్యార్థుల తొలి ఎంపిక.
అమ్మా త్రిష.
ఏంటి అంకుల్?
ఏం చేస్తున్నావమ్మా?
రాజ్ వచ్చాక నాకు ఏ పని లేకుండా పోయింది, అందుకే గేమ్ ఆడుతున్నాను.
ఇక్కడ నువ్వు కంప్యూటర్ లో వీడియో గేమ్ ఆడుకో, అక్కడ రాజుగారు మీ ఇద్దరు సిస్టర్స్ తో డబ్బులు ఆడుకుంటున్నాడు. ముందాన్ని ఉద్యోగం నుంచి తీసాయి.
అంత తప్పేం చేశాడు?
రాజులాగా నీ దగ్గర, బాలులాగా పిల్లి కళ్ళెట్టుకుని మీ సిస్టర్ దగ్గర మన కళ్ళు కప్పి ఆడుకుంటున్నాడు. ప్రామిస్.
రాజ్ని బాలులాగా నేనే నటించమన్నాను.
ఈ ట్విస్ట్ ఏంట్రా? ఇద్దరు సిస్టర్స్ కి ఒకడే మిస్టరా? ఈ రాజుగారి హిస్టరీ ఏదో మిస్టరీలో ఉంది.
ఆడు నీ టైప్ కాదు బా, మగాడు.
మరి
బాబాయ్ గారు మొత్తం పుణ్యక్షేత్రాలన్నీ కవర్ చేసి వచ్చినట్టున్నారు. మీరు అలాగా ఏం కొనుక్కోరు, అక్కడి నుంచి మాకన్నా ఏమన్నా తెచ్చారా?
ఈసారి వెరైటీగా నీకు ఏం తెలియదురా, మా వాడికి మాత్రం చెప్పే.
ఢిల్లీలో నీకు రసగుల్లా లాంటి ఒక అమ్మాయిని చూసావురా?
నాన్న
అంత వింతగా అరిచాడంటే వీడు ఖచ్చితంగా కాలు జారి ప్రేమలో పడిపోయి ఉంటాడు.
పట్టం కాదు, ఫుల్ గా మునిగిపోయాడు పాపం.
అయితే అమ్మాయి ఎవరో అడగవే.
ఎవరా అమ్మాయి?
మాధవరావు గారు అమ్మాయి త్రిష.
త్రిష
త్రిష అని అంతలా అరవక్కలేదు బాబాయ్ గారు, ఆల్రెడీ వాళ్ళ ఫాదర్ కూడా ఒప్పేసుకున్నారు.
ఎరా నిజమేనా ఇది?
మీ మీదట్టమ్మా. అమ్మా అమ్మా, ఆ ఢిల్లీ పిల్లని క్యాన్సిల్ చేయండి అమ్మా.
ఢిల్లీ లేదు పిల్ల లేదురా, ఈ విషయం బయటికి రాబడ్డానికి చిన్న అబద్ధం ఆడాను.
నిజమా?
అంటే సేమ్ నేను ఆడినట్టు అనమాట.
నువ్వేవాడేవురా?
మీరు ఊరు వెళ్ళిన తర్వాత కొన్ని విచిత్రమైన పరిస్థితుల్లో సమస్యల వలయంలో చిక్కుకుని ఒకే ఒక చిన్న అబద్ధం ఆడాను.
వింటేనే భయం వేస్తుంది. ఏమిట్రా అది?
ఆ మాటకొస్తే అసలు అది అబద్ధమే కాదు, అంత చిన్న అబద్ధం అనమాట.
ఏంటో అది?
ఆంటీ ఉండగా చెప్పచ్చా?
ఆంటీ? అసలు నాకు మీ ఆంటీకి మధ్య రహస్యాలే లేవు. చెప్పు.
చెప్తాను. ఓసారి ఆంటీ ఊరు వెళ్ళినప్పుడు మీ ఇంట్లో పని మనిషి ఉండేదా?
ఊరు వెళ్ళినప్పుడు ఉండేది.
ఆవిడకి మీకు లింక్ ఉందా? ఆవిడకి మీ వల్ల కడుపు వచ్చి పిల్లోడు పుట్టాడు అనమాట.
అబ్బో అయ్యో అమ్మో.
అమ్మా దీనికి ఎంత షాక్ అయితే ఎలా? చెప్తున్నాడుగా వాడు చేసిన ఘనకార్యం విను.
ఆ ఘనకార్యాలు చేయకుండా శుభకార్యాలు ఎలా జరుగుతాయి? అందుకే నేనేం చెప్పాను తెలుసా?
జరిగిందేదో జరిగిపోయింది. ఈ విషయాన్ని ఇంకా దూరం తీసుకెళ్ళడం మంచిది కాదు. ఏ పరిస్థితిలో మీరు అలా చేయాల్సి వచ్చిందో త్రిషకి వివరంగా చెప్పండి.
అలాగే నాన్న, చెప్పేద్దాం పదరా.
ఇదే ఇంట్లోకి మన ఆఖరి ఎంట్రీ అనుకుంటారా?
రేయ్ నోరు మీరా, జరిగింది ఏదో నేను చెప్తాను, నువ్వు ఓవర్ యాక్షన్ చేయకు పదా.
Hey Raj, what a miracle! నీ నంబర్ డయల్ చేస్తున్నాను, నువ్వే వచ్చేసావు. ఈ రోజు వండర్ జరిగింది, నాకు చాలా ఆనందంగా ఉంది. One minute.
అయ్యో పాపం, పిచ్చి పిల్ల, ఏం జరిగిందో పాపం అంత ఆనందపడిపోతుంది.
అవునరా, మనం చెప్పబోయేది వింటే ఏమైపోతుందో ఏమో.
గ్రైండర్లో తలపెట్టావు అయితే పిండి పిండి, లేకపోతే ముద్ద ముద్ద అయిపోద్ది.
ఆ తల నాది కాదు, నీది.
ఒరేయ్ గిరగిరా తిరిగేస్తాను రోయ్. అసలు విషయం అంటే కళ్ళు తిరిగి పడిపోతుందేమో.
ఏవైనా సరేరా, చెప్పేది చెప్పాల్సిందే ఇవాళ.
రాజ్, అసలేం జరిగిందో తెలుసా? చెప్పను, చూపిస్తాను.
తను నీకేదో చూపిస్తుందంటరా, వెళ్ళి చూడు. నెట్టుకెళ్తాను, బాయ్.
త్రిష, వీడు నీకు పచ్చి నిజం చెప్పాలనుకుంటున్నాడు, చెప్పేరా?
నథింగ్. ముందు నేను పండు లాంటి నిజం చూపిస్తాను.
నేను చెప్పబోయేది పచ్చి ఎలక్కాలని నిజం.
నేను చూపించబోయేది నిప్పు లాంటి నిజం.
నేను చెప్పబోయేది బూడిదలాంటి నిజం.
Shut up Raj, come with me.
నువ్వు రారా.
వదలరా.
ఎక్కడికి?
నేను చూడలేనురా, నేను వెళ్ళిపోతున్నా. అంటే అదే అలా క్లియర్ గా చెప్పు.
షటప్.
ఉండు ఉండు, ఇస్తాను ఇస్తాను.
రే ఉషేంట్రా తనలో తను నవ్వుకుంటోంది?
వన్ బై వన్, ఓకే, నెమ్మదిగా.
రే ఎవరితో మాట్లాడుతోందిరా?
మన బాలుగాడు ఇంకా రాడని తెలిసి పాపం పిచ్చెక్కేసినట్టుందిరా, తనలో తను మాట్లాడేసుకుంటుంది.
అవునరా.
అదే వాతావరణం.
పద.
బాలు, ఎవరొచ్చారో చూడు.
భయ్యా, ఓ మేరే యార్ భయ్యా.
త్రిష.
నువ్వెవరు?
నువ్వు రాజుగాడికి టింగ్ అయితే నే బాలుగాడికి టింగ్ టింగ్. ది దేశమే గంగా పెట్టి రామ్ తెరి గంగా నీ చేతల్లో కరగజ్జం.
గెట్లు నువ్వు భయ్యా. సారీ భయ్యా, నీకు చెప్పకుండా పోయినా. ఏయ్, ఎవరు నువ్వు? నేను పిల్లికండ్ల బాలుని. వర్షం కురిసిన రాత్రి పని మనిషికి పుట్టాను. కథలు చెప్పొద్దు. కథ నీది, స్క్రీన్ ప్లే నీది, మాటలు నీవి. నేను కేవలం హీరోన్ భయ్యా.
రాజ్, మీరెప్పుడు ఇలాగే ఉండాలి రాజ్.
బాలు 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 బాలు, నువ్వెప్పుడు అది అదేదో అంటావే, అదా నువ్వు? ప్లీజ్ అనవా?
ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
సూపర్.
ఖేల్ ఖతం, దుకాన్ బంద్. అమ్మా త్రిష, బాలు మళ్ళీ తిరిగి రావడం, అది రాజుండంగా తిరిగి రావడం చాలా సంతోషంగా ఉంది. ఉషని బాలుని ఇంకెవ్వరూ విడదీయలేరు. బాలు ఎక్కడికి వెళ్లకుండా చూసుకోవాల్సిన బాధ్యత కూడా నీదే బాబు. ఇప్పుడు నీకు బాగా సంతోషంగా ఉంది కదా?
ఎస్ ఎస్, నాకన్నా మీరే ఎక్కువ సంతోషపడుతున్నట్టున్నారు.
బాలు ఎంటర్ అయ్యాడు కదా, ఇక నీ బ్యాడ్ టైం స్టార్ట్ అయింది.
స్టార్టింగ్ దేవుందమ్మా, ఫినిషింగే ఇంపార్టెంట్. రన్నింగ్ రేస్లో విజిలేయగానే ప్రతి ఎద్దవా పరిగెడతాడు, నేనే ముందున్నాను అనుకుంటాడు. కానీ ఫైనల్లో గెలిచిన వాడే నిజమైన హీరో.
మమ్మీ, నాకు తెలియక అడుగుతాను, నా చిన్నప్పటి నుంచి గంట కొడుతూ గంటలు గంటలు పూజ చేస్తావు ఎందుకు? యో నాటి ఇంకో పెళ్లి చేసుకోవడానికా?
శివ శివ.
ఓహో, నాన్నెవరు చంపకుండా ఉండడానికా?
కృష్ణ కృష్ణ.
బెల్లు గంట ఎక్కడ? అరే సువర్కే బచ్చే.
ఎవర్రా సువర్కే బచ్చే?
నిన్నే బే.
నా ఇంటికొచ్చి నన్నే సువర్కే బచ్చే అంట?
దమ్ముంటే పైకి రాబే.
పైకి రావడానికి దమ్ము అవసరం లేదురా, వస్తున్నా. అక్కడే ఆగినరే. మీసాలు లేనోడు నీకెంత పౌరుషం ఉంటే పౌరుషం ఉంటుందిరా.
మీసాలతో పని లేదు, ఆబే.
కదలకరే. అక్కడే ఉండరా.
ఏంది బే ఇది ఇల్లు అనుకుంటున్నారా జైలు అనుకుంటున్నారా? ఇష్టం వచ్చినట్టు గంట కొడుతున్నారు.
ఇది మా ఇల్లు, మా ఇష్టం. గంట కొట్టుకుంటాం, అవసరం అయితే తల కొట్టుకుంటాం.
అచ్చా, వెళ్ళి టిఫిన్ తీసుకురా బట్లర్.
బట్లరా? నేనా?
వైట్ అండ్ వైట్ వేసుకున్నావు కదరా.
నన్నే బట్లర్ అంటావా? ఎవడ్రా నువ్వు?
నేను ఎవరన్నా?
ఎవడ్రా నువ్వు?
నేను ఎవరన్నా?
అవునరా.
నీకు ముంబై తెలుసా?
బొంబాయి తెలుసు.
ఆహా. ముంబైలో మున్నాబాయి తెలుసా?
మున్నాబాయి ఎంబీబీఎస్ తెలుసు. అయినా వాడేవాడు ఎక్కడుంటాడ్రా?
వాడికి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ నేనే బే.
ఆ, ఏడాడు?
కిదరా ఉదర్ దేకో బే.
ఆ. అరే ఓ బాలు, ఏ బాలు.
ఆహా, వెళ్ళు, నీ బాలు బాలు కొడతాడు.
బాలు బాలు బాలు, నువ్వు మా ఇంట్లో ఉన్నావు బాలు. అవును, నీ పిలికలేవి?
ఏ బాలు కాదు బే.
బాలు కాదా? అంటే రాజ్.
రాజు కూడా కాదు బే.
రాజు కాదు, బాలు కాదు, అంటే ఇంకో పని మనిషికి పుట్టిన ఇంకో కొడుకన్న మాట. వాయమ్మా, వాయా, వాయా. ఏంటా ప్రద్దానికి కొడుతున్నావు, తంతున్నావు?
కొట్టి చెప్పటం మా మున్న మేనరిజం.
అలాగైతే ఇంతకి మీరు ఎవరు సార్?
अरे ओ साले, पूरा मुंबई जानता है ये मुन्ना कितना खतरनाक आदमी है।
అయ్యా.
दुश्मन मुझसे दूर दूर जाते हैं और पोटिया अपन के पास पास आते हैं। हाय हाय, वो उषा का नशा मुझे चढ़ गया रे।
అబ్బా, ఇట్నా హిందీ నై, తెలుగు మే బోలో.
రేయ్ రేయ్.
డాడీ, ఏం డాడీ ఇది? ఉన్న ఇద్దరితో చచ్చిపోతుంటే ముంబై నుంచి మూడోవాడు వచ్చాడు. వీడు ఉషాకి లైన్ ఎత్తా డాడీ.
నోరు మీరా. మున్నా అంటే ఎవరనుకుంటున్నావు?
ఎవరు?
మనకి కోట్లు కోట్లు సంపాదించబెట్టబోతున్న బంగారు బాతు. ముంబైలో కరీంలాలా తెలుసుగా?
తెలుసులేని మొగుడు.
Under world don. అతనికి ఫ్రంట్ బ్యాక్ లెఫ్ట్ రైట్ అంతా మున్నాయి.
चमन लाल जी, इतना बड़ा केक क्यों लेके आए? इतना एहसान क्यों कर?
లాలాజీ.
అరే.
Happy birthday to great Karim Lala.
ఏ గోపాలరావు, వద్దు, ఆంగ్లం వద్దు. నాకు తెలుగు అన్నా, తెలుగు గడ్డన్నా, తెలుగు వారన్నా, ఈ నిశ్శబ్ద తుపాకీ అన్నా మక్కువ ఎక్కువ. తెలుగులో చెప్పండి.
జన్మదిన
చిన్నప్పుడు చిన్న దొంగతనం చేసి ముంబై నుంచి కర్నూలు పారిపోయాను. అక్కడే బాంబు చుట్టడం, తుపాకీ పేల్చడం, తెలుగు మాట్లాడటం, తెలుగు వారిలా బట్టలేసుకోవడం నేర్చుకున్నా. అక్కడ అవనమాలు దిద్ది ఈ ముంబై అండర్ వరల్డ్ కి రాజనయాను. తెలుగు వాళ్ళ రుణం తీర్చుకోలేనిది.
అందుకే కదా తెలుగు పూలు తెలుగు దారంతో కట్టిన తెలుగు దండ తెచ్చాం.
లాలా, వీళ్ళు అందరూ చోడవరం ప్రాజెక్టు తాలూకా సబ్ కాంట్రాక్టర్స్ హై.
ఆ చోడవరం ప్రాజెక్ట్ మీకే వస్తుంది, భయపడకండి.
ఎక్కడ సార్ ప్రతిసారి ఆ లక్ష్మీ కన్స్ట్రక్షన్ వాళ్ళు అడ్డం వస్తున్నారు?
లేదు లేదు లాలా, నేను ఇసుక లారీతో చాలా సిన్సియర్ గా ట్రై చే ఇంగ్లీష్ వస్తుంది, ప్రయత్నం చేశాను. చెప్పరా?
ప్రయత్నం మాత్రమే చేశాడు, వర్కౌట్ అవ్వలేదు.
మీకు మాట ఇస్తున్నాను, అవసరమైతే నేనే తెలుగు గడ్డ మీద కూర్చి మీకు కాంట్రాక్ట్ ఇప్పిస్తా.
లాలాజీ, కేక్ కట్ చేస్తాం రండి.
ఏంటంట్రా రాజుగాడిలాగా ఉన్నాడు?
బాలుగాడేమో.
ఇద్దరు ఒకటే కదరా.
కారే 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 సాలే తు కా. లాలా, ఈ బద్మాష్ గాడు ఆ బడాబాయ్ మనిషి, నిన్ను సంపాలని ఈ ప్లాన్ వేసిండు.
తీసుకుపండి. మొన్న ఎవరైనా పుట్టిన రోజునాడు బలిదానం ఇస్తారు, నువ్వు నాకు ప్రాణదానం చేశావు. నా మున్న వయసులో చిన్నవాడైనా చాలా తెలివైన వాడు, ఎన్నో సమస్యలు తెలివిగా పరిష్కరిస్తాడు. మున్నా
లాలా లాలా
మున్నా
ఉమ్మా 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 ఉమ్మా.
మున్నా మున్నా అంటూ తెగ ముద్దులు కూడా పెట్టేసుకుంటున్నాడు. అసలు ఎవడ్రాయుడు?
హలో, ఆ మున్న కరీంలాలాకి రైట్ హ్యాండ్, నేను ఆ మున్నకి లెఫ్ట్ హ్యాండ్.
అయితే నీకు shake hand.
Nice to meet you. ఏ కోనే?
వీడు నేను హ్యాండ్ టు హ్యాండ్.
అచ్చా.
వీళ్ళ ప్లాన్ల కోసం నన్ను హింస పెడుతున్నారు. ఇంకెంతసేపు పిసకాలండి?
ఆ మున్న ముంబైలో రెండు గంటల సేపు పిసికించుకుంటాడు.
ఇది హైదరాబాద్ సార్.
అయితే మూడు గంటలు పీసుకు, అక్కడ అయిపోయిన తర్వాత నన్ను వచ్చి పీసుకు.
నా వల్ల కాదండి.
ఏయ్, ఇంకా మాట్లాడకరా, అది అయిన తర్వాత పక్కింటి వాళ్ళ కూడా వెళ్ళమంటాడు. ఇప్పుడు అసలు మన ప్లాన్ ఏంటంటే, త్రిష రాజ్ సెటప్ అయిపోయారు, ఉషకి లేని బాలుని క్రియేట్ చేశారు. ఇప్పుడు ఇతను ఈ పిల్లి కళ్ళు పెట్టుకుని బాలు ప్లేస్ లో ఉషని పిచ్చ పిచ్చగా లవ్వాడి లైన్లో పెట్టి రాజుగాడి అంతు చూస్తాడు.
అంటే రాజుకు త్రిషని, మున్నాకు ఉషను సెట్ చేసి సొంత కొడుకుల మీద మమ్మల్ని దూరం చేస్తావా? నువ్వు నీచమైన డాడీవి.
అవును నీచుడే, అయినా తండ్రి నీచుడు అని తిట్టకూడదు.
తిట్టడం పెట్టి కొట్టి ముక్కలు.
శివ శివ,
అరే వా,
కృష్ణ కృష్ణ
ఖతర్నాక్ హే రే. హట్ खूबसूरत लड़की.
కృష్ణ.
ఎవర్ బే పోరి?
పూరి కాదు, పానీ పూరి కాదు, నా చెకోరి. నీకు ఆంటీ.
రామ రామ.
ఆంటీయా? ఆంటీ తరి కుస్తీ మే మేరే పుస్లి. సైడ్ సైడ్ హటో హటో, బాజు బాజు. ఆంటీ, హైదరాబాద్ బిర్యానీ తిని మస్తు రోజులైంది, చేసి పెడతావా?
గోవింద గోవిందా.
గోవిందా అటు బాంబేలుండు.
కృష్ణ కృష్ణ.
సూపర్ స్టారా?
మీకేమైనా మతిపోయిందా?
ఏ
హాయిగా ఉషా త్రిషలతో ఆడి పాడాల్సిన వాళ్ళం. మీ బోడీ ప్లాన్ల వల్ల వాళ్ళు ఆడబోతున్నారు, పాడబోతున్నారు, మేము ఇలా చూడబోతున్నాం. కేల్ కథం దుకాన్ బంద్.
ఒరే, నేను నీలాంటోడు ఒకడు ఉన్నాడని కథ చెప్పడం ఏంటి? అచ్చం అలాంటోడే నిజంగా దిగిపోవడం ఏంట్రా? అంటే నేను పూర్వజన్మలో రామారావు గారు నటించిన వీరబ్రహ్మేంద్ర స్వామిని.
నోర్మయ్, ఆ గోపాలరావు గాడు వేసిన సెటైర్ గుర్తుందా? మనం వల్లిన కథకి వాడు క్యారెక్టర్ని తెచ్చేశాడు. అంటే వాడు మన వేలితో మనకన్నే పొడవాలనుకుంటున్నాడు. మనం వాడి వేలితో వాడి కన్నే పొడుచుకునేలా చెయ్యాలి. ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
మొన్న బాలు గెటప్ ఎరగొట్టేశా.
ఆహా,
యాభై వేలా?
డేయ్, అవతల కోట్లు వస్తుంటే ముష్టి యాభై వేలు కక్కుతు పడతాడరా. మొన్న నువ్వు అర్జెంట్ గా రాజు గెటప్లోకి మారిపో, పని మొదలెడదాం.
ఆ ఆ? ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
అర్రే, ఇప్పుడు నువ్వు అనాల్సింది ధనాధన్ ఫటాఫట్. ఇది రాజు వేషం.
రాజు వేషమా? ఏలో బిల్.
ఆ, ఆ.
ఏ ఎక్స్ట్రా క్యాటర్ ఎక్స్ట్రా బిల్ బే.
ఏయ్ నోడు బే. మొన్న నువ్వు ఈ గెటప్ లో వర్క్ స్పాట్ లో ఉన్న త్రిషని గండిపేటలో ఉన్న వాళ్ళ గెస్ట్ హౌస్ కి ఎలాగైనా తీసుకురా.
గండిపేట? ఇదిగో బిల్లు.
అక్కడ త్రిష కళ్ళ ముందే నిన్ను <laughs> అంటే రాజుని చంపుతామని బెదిరిస్తే
ఆ తర్వాత వాళ్ళకి అర్థమవుతుందిలేవయ్యా.
చంపుతామని బెదిరిస్తారా? ఇంకో బిల్లు.
బావా, ఇవిగో నీ బిల్లులు. <laughs> ఆడికన్నీ ఎట్ ఏ టైం చెప్పు, లేకపోతే బెడ్కి బిల్లు, ఫుడ్కి బిల్లు, దీనికి బిల్లు, దీనికి బిల్లు వేస్తాడు. ఆ బిల్లు కట్టలేక నీకు సిల్లు పడద్ది.
మరి కోట్లు రావాలంటే ఊరికే రావురా.
ఆ కోట్లు వచ్చేలాగా ఈ కోటి కూడా ఉండదు.
Raj, Raj, I'm very happy Raj. నేను ఎండీగా చేసిన first venture is a big success. The credit goes to you. Thanks Raj.
Thanks తర్వాత, ముందు కారెక్కు.
ఎందుకు?
ఎక్కు చెప్తా, ముందు కారెక్కు. Come on fast.
ఎక్కడికి రాజ్ ఇంత అర్జెంటుగా?
గెస్ట్ హౌస్కి.
ఎందుకు?
ఆ సక్సేనా వాళ్ళు నిన్నేదో చేయడానికి ప్లాన్ చేస్తున్నారంట. అవసరమైతే నన్ను చంపాలని అనుకుంటున్నారట.
వాడి మొహం.
రాజ్,
రా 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 రా. ఏమే లేక చలో లేక చలో.
వదలండి.
ఎవరు?
రాజ్, రాజ్,
రండి రండి రండి.
వదలండి నన్ను, వదలండి,
ఏమే లేక చలో లేక చలో.
Raj.
వదలండి, వదలండి రా. కోసుకుంటుందిరా, తిప్పెట్టు తిప్పెట్టు తిప్పెట్టు, వదలండి Trisha.
Thanks for dropping me. Bye.
Bye.
మున్నాగాడేంట్రా మనం చెప్పిన పని వదిలేసి ఉషాతో తిరుగుతున్నాడు?
ఆడు మున్నా కాదురా, రాజ్.
ఉషాతో తిరుగుతున్నంటే మున్నానే కదా?
కాదే వాడు రాజ్.
మున్నా మున్నా మున్నా
రాజ్ రాజ్
మున్నానా?
నీకు డాడీ చెప్పిన పని ఏంటి? నువ్వు ఉషాతో చక్కర్లేంటయా?
ఈయన మున్నా కాదే, రాజ్.
ఉషాతో ఉంటే మున్నానే కదా.
ఒరే మున్నా చాలా ఫాస్ట్ కదా, ఈ పాటికి మనల్ని పిడేలు పిడేలు మన పీకేవాడు కదా.
అవును.
రాజ్ మున్నా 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 మున్నా. మన ప్లాన్ ఏంటి? త్రిషాను కిడ్నాప్ చేసి ఫామ్ హౌస్ లో పెట్టి సంతకాలు పెట్టించుకోవాలని కదా. ఇంకా వెళ్ళవేంటి మున్నా?
వెళ్తా వెళ్తా, వాళ్ళ పని పడతా.
త్రిషాజీ, నువ్వు చదువుకున్న దానివి హే, బ్లాంక్ పేపర్ మీద సైన్ పెట్టవని మ్యాటర్ రాయించి తెచ్చాను హే. దాదా సైన్ పెట్టి.
దేనికి? ఏంటివి?
నంబర్ వన్, ఆ రాజుగాడి సహాయంతో కొట్టేసిన టెండరు విత్డ్రా చేసుకుంటున్నట్టుగా సంతకం పెట్టాలి జీ. పాయింట్ నెంబర్ టూ, ఆ చోడవరం కాంట్రాక్టు అప్లై చేయకుండా ఉండడానికి జీ. సంతకం పెట్టలేదనుకో నిన్నేం చెయ్యం, ఆ రాజుగారిని చంపేస్తాం.
త్రిషా, వాళ్ళ మాటలు నేను పట్టించుకోవద్దు, సంతకం పెట్టొద్దు, నా ప్రాణం పోయినా పర్వాలేదు త్రిషా, నీకన్నా నీ కంపెనీ కన్నా నా ప్రాణాలు ఇంపార్టెంట్ కాదు. వద్దు త్రిషా, త్రిషా
వద్దు, రాజుని ఏం చేయొద్దు, నేను సంతకం పెడతాను.
ఇదిగో పెన్ను, సంతకం చెయ్యి.
రేయ్, నీ ప్లాన్ ఫెయిల్ అయిందని షాక్ అయ్యావా? ఇప్పుడు ఇంకో షాక్ ఇస్తా చూడు. ఇక్కడ త్రిష నిన్ను రాజన్ నమ్మాలంటే నువ్విప్పుడు నీ మనుషుల్నే చచ్చినట్టు కొట్టాలి.
ఏయ్, మీ అందరూ అక్కడికి వెళ్ళండి హే.
కొట్టు భయ్యా కొట్టు, ఇలా కొట్టు. రే బద్మాష్, వాడెలా వచ్చాడ్రా?
తెలీదు హే.
నీ అబ్బా.
రాజ్, వాడితో మాట్లాడి కొట్టు.
ఆగరా, ఏమున్నా ఎందుకంత గట్టిగా కొడతాయరా?
నీ మొహం ఇది శాంపుల్ బే, గట్టిగా కొడితే పైకి పోతావు. నేను రాజే కాదని త్రిషాకి డౌట్ వస్తే మన ప్లాన్ అంతా ఫెయిల్ అవుతుంది. కాస్త కోఆపరేట్ చేయరా.
అలాగా? అయితే శాంపుల్ బాగా గట్టిగా కొట్టు.
మీరేంటి సార్ సక్సేనా గారిని కొడుతున్నారు?
నిన్ను కూడా కొట్టక తప్పదురా.
Wow, good shot.
Thank you.
Come.
Sorry రా. త్రిషాజీ, రే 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 రే.
ఏ ఏ ఆగండ్రా. తుమ్ కొడతా హై, నువ్వు మారతా హై, తుమ్ కొడతా హై, దోనో మిల్కే నన్ను వాయిస్తా హై రా. ఏ బాబు బాబోయ్, భాగో భాగో భాగో.
Hey, good show. టైంకి వచ్చావు బాలు. మీకు డ్రింక్ తీసుకొస్తాను.
ఓకే రే
Raj, Coke or Fanta?
Coke. రేయ్, ఈసారి నీకు ముంబై మున్నా దెబ్బేంటో చూపిస్తా. ఇప్పుడేగా ఆంధ్ర ఆవకాయ దెబ్బ తిన్నావు. ఇంకోసారి ఇలాంటి చిల్లర ట్రిక్కులేస్తే ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే పంపిస్తా. చూద్దామా? చూద్దాం. ఇక లాభం లేదు, మ్యాటర్ చేయి దాటక ముందే త్రిషకు చెప్పేయాలి.
ఏంటి రాజ్, సడన్ గా గుడికి తీసుకొచ్చావు?
కొన్ని నిజాలు దేవుడి ముందు చెప్తే మంచిదని.
మన పెళ్లి ముహూర్తం పెట్టించావా?
అదేం కాదు, నా వల్ల ఓ పొరపాటు జరిగింది, చెప్తాను రా.
మిస్టర్ రాజ్, సక్సేనా గారు మీకు ఇది ఇవ్వమన్నారు.
ఏ ఎవరు నువ్వు? హలో, హే మిస్. అరే ఎటు పోయింది? రాజ్, త్రిషని కిడ్నాప్ చేయడంలో మనం ఫెయిల్ అయినా నెక్స్ట్ మరో మంచి ప్లాన్తో మాకు కోఆపరేట్ చేస్తావని ఆశిస్తున్నాను. ఇది అడ్వాన్స్ మాత్రమే. సక్సేనా త్రిష.
త్రిష, ఇదంతా మోసం, నాకేం తెలీదు.
రాజ్, నాకు తెలుసు ఇది ఆ సక్సేనా చీప్ ట్రిక్ అయి ఉంటుంది.
అంటే నన్ను అనుమానించలేదా?
నిన్ను అనుమానించడమా? No chance.
మరి ఆయన్ని అనుమానించావు?
అతను Raj, he's a cheat, he's a fraud.
ఆయన మా నాన్న, ఆవిడ మా అమ్మ.
ఈ అమ్మాయి మా కాలనీలో అమ్మాయి, మేం క్రియేట్ చేసిన అమ్మాయి, మేం చెప్తేనే ఇలా చేసింది.
మన మధ్య ప్రేమ ఉంది కాబట్టి నువ్వు నన్ను అనుమానించలేదు. కానీ ఆ గోపాలరావు సక్సేనా ఆడిన నాటకాన్ని నమ్మి మా నాన్నను అనుమానించావు.
నేను వచ్చింది సంజాయిషి ఇచ్చుకోవడానికి కాదు, జరగబోయే ప్రమాదం గురించి హెచ్చరించడానికి. నిజానికి రాజుని మీ కంపెనీలో చేరమని చెప్పింది నేనే.
మా వారు తన ఉద్యోగం పోయిందానికన్నా మీ కంపెనీ ఏమైపోతుందో అని ఎక్కువ బాధపడేవారు. అందుకే మీకు మేలు చేయడానికి వచ్చిన రాజు మా అబ్బాయిని తెలియనిలేదు.
నేను బాలులో ఆడిన నాటకం గురించి నీకెన్నోసార్లు చెప్పాలనుకున్నాను, కానీ ఉష పరిస్థితి చూసి చెప్పలేకపోయాను.
అసలు దీని అంతటికీ కారణం నేనే, ఇందులో రాజు తప్పేం లేదు.
నేను చెప్పేవాటికి సాక్ష్యాలు లేకపోవచ్చు, కానీ ఆ దేవుడి సాక్షిగా నేను చెప్పేది మాత్రం నిజం. అఫ్కోర్స్ ఇప్పటికీ నువ్వు నమ్మకపోవచ్చు.
ఒక్కసారి తొందరపడి తప్పు చేశాను, నన్ను క్షమించండి. మళ్ళీ తప్పు చేయను, నేను నమ్ముతున్నాను.
సంతోషం అమ్మా, కానీ ఆ దుర్మార్గుల బారి నుండి మన కంపెనీని, కంపెనీ పరువుని కాపాడాల్సిన బాధ్యత మీ ఇద్దరి మీద ఉంది.
అమ్మయ్యా, నువ్వు కనుక నమ్మితే దేవుడు కొబ్బరికాయ కొట్టి ఫుల్గా నేనే తినేస్తానని మొక్కుకున్నాను.
Raj, it's a very delicate matter. ఉషాకి ఎలా చెప్పాలో కూడా అర్థం కావడం లేదు. She very sensitive. Balu అనేవాడు లేడంటే ఉషా నమ్ముతుందా?
ఉషకి జరిగిందంతా నేను చెప్తాను. Trust me, I handle her.
Okay.
దేఖో మున్నా, త్రిష అండ్ ఉషా ఇద్దరూ సెపరేట్ గా ఆస్తుల్ని పంచుకుంటేనే మనం అనుకున్న పని జరుగుతుంది.
మొన్న ఆ పని జరగాలంటే ఆసుపత్రిలో మాధవరావు ఉన్న రూమ్లోకి నువ్వు రాజ్ గెటప్లో మాత్రమే వెళ్ళగలవు.
<laughs> కరెక్ట్ బోల్తా హై. దేఖో మున్నా, నువ్వు రాజు గెటప్తో చోటుతో అక్కడికి వెళ్ళు, నేను డైరెక్ట్ గా అక్కడికి వస్తా హై.
Oh my God! You cheat! Hey! Usha! Help! Raj! Trisha!
రేయ్ హట్ జావ్ హట్ జావ్. రే మున్నా, రే రే మున్నా, రే చోటు ఎక్కడున్నావు బే?
మున్నా, మున్నా.